హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my channel Rama Tejavath daily vlogs. So first time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా ఫస్ట్ టైం ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you. So morning six thirty time అవుతుందండి. ఇప్పుడు లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని సో ఫ్రెష్ అప్ అయ్యి పూజ కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. సో కిచెన్లో నేను చేసే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏంటంటే ఇడ్లీ. అది కూడా డైలీ తినే ఇడ్లీ కాకుండా మనం మిల్లెట్తో ఇడ్లీ చేసుకుందాం ఈరోజు. సో ఫస్ట్గానే ప్లేట్లో మొత్తం ఆయిల్ ఆయిల్ కానీ ఘీ కానీ రాసేసి మనం ఇడ్లీ పిండి అయితే బ్యాటర్ అయితే వేసుకోవాలి. సో నేనైతే అలానే వేసుకున్నాను. ఫోర్ మెంబర్స్కి ఫోర్ ప్లేట్స్ వేసుకున్నాను. కింది ప్లేట్ అయితే అది ఖాళీగానే ఉంటుంది. సో ఇడ్లీ పాట్ అయితే అల్యూమినియం అండి, కానీ అందులో ప్లేట్స్ మాత్రం స్టీల్వే. మా స్టీల్ పాట్ అయితే పిల్లలు ఒకసారి ఆడుకునేటప్పుడు కింద పడేశారు. సో దాని అది కొంచెం బ్రేక్ అయింది. సో పాత అల్యూమినియం పాట్ ఉంటే అందులోనే కుక్ చేసుకుంటున్నాను. ఇటుపక్క అయితే మనకు ఆల్రెడీ పల్లీలు వేగిపోయాయి. అందులో ఒక్కటంటే ఒక్కటే పచ్చిమిర్చి, మళ్ళీ పిల్లలు తినరు. సో అది కూడా గ్రైండ్ చేసుకుందాం. అది కూడా అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుంటే చట్నీ కంప్లీట్ అయిపోతుంది. సో తాలింపు కోసం మనం అదే బౌల్లో వే మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అదే బౌల్లోకి ఆయిలు, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసి అది కడాయి దించిన తర్వాత అది తాలింపు కూల్ అయిన తర్వాత మనం చట్నీ పోసుకోవాలండి. లేకపోతే చట్నీ మొత్తం గడ్డలు గడ్డలుగా అయిపోతుంది చల్లారాక. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. మా బాబుకైతే స్కూల్లో స్నాక్స్ కోసం అని చెప్పి స్వీట్ పొటాటో స్టీమ్ చేస్తున్నాను అన్నమాట. బాయిల్ చేస్తే అందులో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి అంటారు కదా. సో నేనైతే స్టీమర్లో పెట్టి స్టీమ్ చేస్తున్నాను. ఈలోపు ఇడ్లీ కూడా అయిపోయింది, సర్వ్ చేస్తున్నాను. మా పిల్లలైతే వచ్చేసి తీసుకున్నారు ప్లేటు. సో స్వీట్ పొటాటో కూడా అయిపోయింది. ఇప్పుడు వలిచేసి మా బా బాబు బాక్స్లోకి పెట్టేస్తాను అన్నమాట. మా బా బాబుకైతే ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి. సో లంచ్ అయితే అవసరం లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఓన్లీ స్నాక్సే పంపించాలనేసి అన్నారు. సో మనం స్నాక్సే పంపిస్తున్నాము విత్ వాటర్ బాటిల్. బాబుకి ఇచ్చేస్తే వెళ్ళిపోతాడు. ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అవుతుంది. సో నేను కూడా టిఫిన్ తినేసి కొద్దిసేపు ఇంట్లో పనులు అలా చూసుకొని కిచెన్ క్లీన్ చేసేసరికి ఇక లంచ్ టైం కూడా అయిపోయిందండి. సో లంచ్ ప్రిపేర్ చేద్దామనేసి నేను
గోరు చిక్కుడు అంటారు కదా, సో గోరు చిక్కుల ఫ్రై అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి చేద్దామనేసి అనుకుంటున్నానండి.
ఒకవైపు రైస్ కూడా నానబెట్టేశాను. ఒక్క గ్లాసే రైస్ చాలా తక్కువ ఉందనేసి అనేసి అనుకుంటారేమో మీరు. సో మా వారైతే ఈరోజు ఆఫీస్ వర్క్ మీద చెన్నై వెళ్ళారు. సో నేను పిల్లలమే లంచ్ చేసేవాళ్ళం కాబట్టి ఒక గ్లాస్ అయితే మాకు సరిపోతుంది. ఈరోజు కర్రీ కూడా పిల్లలకి ఇష్టమైన కర్రీయే చేస్తున్నాను. అది కూడా గోరు చిక్కుళ్ళ ఫ్రై అన్నమాట. వాళ్ళు ఫ్రై అయితేనే కొంచెం ఇష్టంగా తింటారు. అది కూడా కొంచెం తక్కువ ఆయిల్ వేసే చేస్తాను. దానికోసం గాను మనం ఫస్ట్ గ్యాస్ మీద కళాయి పెట్టేసి మనం పోపు గింజలు అవన్నీ వేసేసిన తర్వాత మనం ఆనియన్స్ కూడా వేసేసి, ఇదిగో ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ బ్రౌనిష్గా అయిపోయాయి. బ్రౌనిష్గా ఫ్రై కాబట్టి కొంచెం బ్రౌనిష్గా ఉంటేనే బాగుంటుంది. సో దాని తర్వాత మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుళ్ళ ముక్కలు అయితే వేసేసామండి. ఇంకా వేసేసిన తర్వాత కలపాలి. ఫ్రై కాబట్టి మొత్తం అన్ని ముక్కలకు ఆయిల్ పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇక దాని తర్వాత మనం కొద్దిసేపు తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు అనేవి వేసే వేసేయాలి. సో నేనైతే ముందే వేసేసానండి, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. సో మీకు చూపించాలని చెప్పి నేను అన్నీ కొంచెం కొంచెంగా మళ్ళీ వేస్తున్నాను. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తినలేరు కదా, సో అందుకని చెప్పి. సో వేరే మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదండి, పిల్లలు తినరు. ఎక్స్పెషల్గా ఇది వాళ్ళ కోసమే చేస్తున్నాను, ఇది వాళ్ళ లంచే, అందుకని చెప్పి నేను ఏం మసాలాలు వేయట్లేదు. అదైతే అయిపోయింది. సో మనం తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ అయితే అయిపోయింది. తర్వాత టమాటో కూడా వేసేసి కొద్దిసేపు ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలు. ఎందుకంటే టమాటో మరీ అంత గ్రేవీ రావాల్సిన అవసరం లేదు, లైట్గా టమాటో నలిగితే సరిపోతుంది. చూసారా, ఇటువైపు అన్నం కూడా అయిపోయింది. సో మా బాబు లంచ్ టైము ఇప్పుడు స్కూల్ నుండి కూడా వచ్చేస్తాడు. మమ్మీ ఆకలి అనేసి అంటాడు. సో పిల్లలకి వాళ్ళ ఆకలి అని అనకముందే మనం వాళ్ళకి అన్నం పెట్టేయాలి, అది మన అలవాటు కదా. సో ముందు ముందుగానే వాళ్ళ కోసం అన్నీ రెడీ చేసి పెడతామన్నమాట. సో నేను కూడా అంతే. సో ఫ్రై అయితే అయిపోయిందండి. మరీ మెత్తగా ముక్కలు ఉంటే మరీ బాగోదు. ఫ్రై కాబట్టి కొంచెం అలా పంటికి కొంచెం కరకరలాడుతూ ఉంటేనే ఇంకా తినాలనిపిస్తుంది. సో నేనైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా సర్వ్ కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. అదే హాట్ బాక్స్లో అయితే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మనం హాట్ బాక్స్లో తీసుకుందాం. ఓకేనా? మీరేం చేశారు? మీ లంచ్ చేశారా లేదా? లంచ్లోకి ఏం రెసిపీ చేశారు? తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో ఉత్తి అన్నం కర్రీయే ఉంది వాళ్ళకి కాబట్టి చిప్స్ అయితే బాగుంటుందని చెప్పి నేనైతే కొంచెం వడియాలు వేపుతున్నాను. వడియాలు చిప్స్ అంటారు కదా, అది అది కూడా వేయించడం అయిపోయింది. సో కొంచెం సలాడ్ సలాడ్ కోసం అని చెప్పి ఒక హాఫ్ కీరా కట్ చేశానండి. సో కీరా, గోరుచిక్కుల ఫ్రై, వడియాలు, పెరుగన్నమాట. ఇది ఈరోజు మా healthy meal, healthy lunch. So please subscribe all. Thank you.